అయితే ఇప్పుడు ఈ ఒక సినిమా వచ్చి ఎంత పెద్ద హిట్ అవడం అనేది కెరీర్కి ఎంత ప్లస్ అవుతుందోనండి, ఒక్కొక్కసారి అంత మైనస్ కూడా అవుతుంది సార్. ఎందుకంటే you can't take every character. అంటే అంతకుముందు మీరు చేయలేదు అనుకోండి, నాకు తెలిసిన విషయమే, బట్ దాన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తారు సార్? ఇప్పుడు మీరు వచ్చినవి ఓ పది మంది మీ దగ్గరికి వస్తారు రాసుకుని, వా వద్దు ఇది రొటీన్ అవుతుంది, ఇది మామూలుగా అదే మళ్ళీ అలాగే ఉంది, లేకపోతే ఇది ఇలాగే ఉంది అని వదులుకుంటూ వెళ్ళాలి క్యారెక్టర్స్ని.
కరెక్ట్ అండి మీరు అన్నది నిజమే
ఆ హ్యాంగ్ ఓవర్ రైటర్స్ మీద ఉంటుంది, డైరెక్టర్స్ మీద ఉంటుంది
ఉంటుంది. నిజంగా నిజాయితీగా చెప్పాలంటే నాకు ఇప్పుడు హీరోగా ఎక్కువ సినిమాలు వస్తున్నాయి. ఇది ఒక ధర్మ సంకటం నాకు. చెయ్యాలా వద్దా, చేస్తే మళ్ళీ హీరోగా చేస్తున్నాను కదా అయి రావేమో.
హీరో అంటే మీ ఉద్దేశంలో మీరు అంతే.
కథానాయకుడు సినిమాకి, సినిమాకి కథానాయకుడు అంటే, కథానాయకుడు అంటే మళ్ళీ మీరు కమర్షియల్గా ఆ పిచ్చ పిచ్చ వేషాలు వేస్తూ అలాంటిది కాదు. నాకు తగ్గట్టే, నా వయసుకు తగ్గట్టే, నేను చేస్తున్న పాత్రలకు తగ్గట్టే. ఒక చరిత్రలో మాట్లాడుకుంటే ఒక సినిమా ఇది ఫలానా సినిమారా, ఫలానా నలుగురు, అలాంటి సినిమాలు వస్తున్నాయి.
అంటే హీరో అంటే రెగ్యులర్గా పాటలు పాడుకోవడాలు, ఫైట్లు అలా కాదు, క్యారెక్టర్, స్ట్రాంగ్ క్యారెక్టర్,
లే లే స్ట్రాంగ్ స్ట్రాంగ్ రియలిస్టిక్గా ఉండే క్యారెక్టర్, లైవ్లీగా ఉండే ప్రజెంట్లో ఉన్న క్యారెక్టర్.
అంటే బీ గుడ్ do good, నెగిటివ్ షేడ్స్, సందేశాలు గట్రా చెప్పడం,
అలా ఏం కాదు. మళ్ళీ ఎవడికో ఎవడికో మనం సందేశాలు సూత్రాలు ఈటాలు ఏం లేవండి, అలా కాదు.
అదే రియల్ టైం క్యారెక్టర్స్.
దాంట్లో ఒక మూడు ఫేజ్లు ఉంటాయి: యవ్వనం, మధ్య వయసు, వృద్ధాప్యం. ఇలాంటి పరిస్థితులు ఉంటాయి.
ఓ అంతవరకు ఇంకా మీ ఛాలెంజే మీకు.
డెఫినెట్గా అండి, నేను తీసుకుంటున్నా ఛాలెంజ్ని. ఒక నాలుగైదు నెలలు ఏం చేయలేము మనం,
ఓ ఆ క్యారెక్టర్ కంప్లీట్ అయ్యే వరకు
చేయలేము. అట్లాంటి అలాంటి సినిమా ఒకటి కమిట్ అయ్యాను. ఆ తర్వాత సెంట్రల్ క్యారెక్టర్లు ఎక్కువ వస్తున్నాయి. నేను భూమిక దండోరా అని ఒక సినిమా చేశాను. అలా ఉండిపోద్ది అది కూడా. నటనకి స్కోప్ ఉన్న క్యారెక్టర్స్. ఇప్పుడు అందరు కొద్దిగా
అలర్ట్ అయ్యారు.
ఆ నటనకి స్కోప్ ఉన్న ఆ ఏడు చేస్తాడు అనేది పాత్రలు వస్తున్నాయి. ఎక్కడ కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి వస్తున్నారంటే, నేనేం కోరుకుంటానంటే మహారాజుల సేతుపతిలాగా ఉంటే నాకు ఓకే, అర్థమైందా మీకు? అలా కాకుండా ఓ ఫాదరు, అడిగో కూతురు, అడిగో కొడుకు, ఇలాంటి దబ్బం నా దగ్గర వద్దు. ఎందుకు చేస్తామండి అలాగా? అలా రాయొద్దు. ఇప్పుడు రోల్స్ రాయ్స్ని తీసుకొచ్చి క్యాబ్గా చేయలేంగా.
అవును,
నేను రోల్స్ రాయ్స్ అని కాదు, రోల్స్ రాయ్స్ దాన్ని ఒక పద్ధతిగా వాడతారు ఒక చోట.
అవును,
దాన్ని తీసుకొచ్చి ట్యాక్సీ స్టాండ్లో పెట్టామనుకోండి, ఓకే, ఒక రోజు పని చేసింది తప్పక, దాని అవసరం వచ్చింది అక్కడ, ఓకే. రోజు అది పెట్టుకొని తిప్పాలంటే ఎలా కుదిరిద్ది అక్కడ? తిప్పొచ్చు, కానీ అది పాపం అది ఇచ్చేది రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఆడ తిప్పుతాడు వాడు? తిప్పలేడు కదా. అది గొప్ప తోపని కాదు, తిప్పలేడు కదా, దాన్ని మెయింటైన్ చేయడం కష్టం కదా,
దాన్ని మేపడం కష్టం
కష్టం. ఫాదరు అనగానే మనం గుర్తు రావటం అనేది కరెక్ట్ కాదు.
ఇంక ఇమోషనల్ క్యారెక్టర్ మిమ్మల్ని ఎవరు మర్చిపోలేరులేండి, క్వశ్చన్ లేదు.
క్వశ్చనే లేదు,
ఇంక మీరు మీరు ఎన్నాళ్ళు
నేను బతకడానికి అదొక అస్త్రమే.
మంచి
ఇక్కడ ఏం లేదు నాగేంద్ర గారు, ఈ జన్మకి మనం ఎలా బతికేయాలి అని రాసేసాడు,
రాసి పెట్టింది. కానీ దాని వెనకాతల
చాలా హార్డ్ వర్క్ కావాలి, చాలా కష్టాలు ఫేస్ చేయాలి.
మీ నిజంగా ఒక్క మాట అండి, ఒక కేస్ స్టడీ లాగా చాలామంది ఓ నిరాశ నిస్పృహలు పాలైపోయి, కొంతమంది అయితే ఏకంగా ఆత్మహత్యల వరకు వెళ్ళిపోయి, కొంతమంది అసలు ఏంటో అయిపోతూ ఉంటారు.
అవును,
అలాంటి వాళ్ళకి అసలు మీరు ఆ ఇబ్బందులు కష్టాలు shivaji గారికి కూడా ఉన్నాయా?
చాలా ఉంటాయి సార్, ఎవరికైనా సార్. ఇప్పుడు డబ్బులు ఒకటే అనేది సమాధానం కాదు కదా, రకరకాల ఎమోషన్స్ ఫేస్ చేయాలి మనం సమాజంలో. ఉదాహరణకి నాలుగున్నర ఐదు సంవత్సరాల నుంచి ఒక ఫ్యామిలీని విపరీతంగా ట్రోల్ చేసింది సమాజం. వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది? ఎక్కడన్నా పడ్డారా? చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా అవమానాలు ఉంటాయి, ఒకసారి డబ్బు లేని పరిస్థితి వస్తుంది. పడకూడదు మనిషి. అది నేర్చుకున్నాను. పదమూడు సంవత్సరాల సినిమా నుంచి దూరంగా వెళ్ళి రెండు వేల పన్నెండు పదమూడులోనే ఇప్పుడు లాస్ట్ సినిమా రిలీజ్ అయింది. మళ్ళీ ఇరవై నాలుగు దాకా సినిమాలు చేయలే నేను పదమూడు సంవత్సరాల పాటు. ఆ పదమూడేళ్ళలో నా ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండి ఉంటాయి అంటారు? ఎంత ఉన్నా సరే, అంతకుముందు నాకు సినిమా ఇచ్చింది నేను ఇన్వెస్ట్మెంట్లు చేసుకొని ఇటు అటు అమ్ముకుంటా, మళ్ళీ ఒక పక్క ఉద్యమం చేస్తా, జనంతో ఎక్కడా కూడా ఒక రూపాయి ఒకరిని చేయి చాపకుండా ఈ ల్యాండ్ కొని ఇది అమ్మి దీని మీద వచ్చిన డబ్బులతో లాభంతో ఫ్యామిలీని నడుపుకుంటా, ఆ ఉన్న ఇన్వెస్ట్మెంట్ని మళ్ళీ యాస్టీజ్ ఇంకో చోట పెట్టి ప్రాఫిట్స్తో ఫ్యామిలీ బతుకుతా, ఇలా చేశాను నేను. నేను ఎవరిని చేయి చాపలేదు, చాపకూడదు. ఎందుకు చాపాలి? వాడు ఎందుకు ఇవ్వాలి? వాడు ఎందుకు ఇవ్వాలి మనకు అసలు అవతలవాడు ఎందుకు ఎక్స్పెక్ట్ చేయాలి? నేనే నేనే ఉన్నా సార్, వాళ్ళ గురించి అడుగుతాను, నేనే ఉన్నాను.
కానీ
నా దగ్గర ఒక వెయ్యి కోట్లు ఆస్తి ఉందనుకోండి. ఇప్పుడు నా దగ్గరికి మీరు వచ్చారు, అమ్మ shivaji ఇలా ఒక సినిమా చేద్దాము, నాకు ఒక మార్కెట్ ఉంది అనుకోండి.
నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను కదా మీ దగ్గర, నా దగ్గర వెయ్యి కోట్లు ఉందని ఎక్స్పెక్ట్ చేయకుండా ఉండలేదు.
ఎలా ఉంటాయి?
మీరు కూడా మీరు కూడా అలా అడగలేరు కదా నన్ను.
అవును.
సో డబ్బున్నా డబ్బు కావాల్సిందే.
డబ్బున్నా డబ్బే కావాలి.
అదే అదే డబ్బున్నా డబ్బు కావాల్సిందే.
డబ్బే కావాలంటే
డబ్బే కావాలి. అలా డబ్బు ఉన్నా లేకపోయినా నేను పడకూడదు అనుకున్నా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.